చెప్పు, ఎట్టుంది?
బాగానే ఉంది.
బాగుందా? అల్ల పచ్చడి.
అల్ల పచ్చడి.
ఉమ్. తీసేయ్, ఇంకెందుకు, ఏం మాట్లాడట్లేదు ఆయన.
ఆయనేం మాట్లాడతాడు? నువ్వు అడిగితే సమాధానం చెబుతాడు.
అడుగు నువ్వే అయితే.
ఆ, ఏంది నాన్న కాలుతుందా ఏంది?
కాలుతుంది.
ఆ, కానీ కానీ వే వే వేడి వేడిగా తింటే మంచిది.
కానీ కానీ.
అది వే వేడిగా ఎప్పుడైనా సరే వేడి వేడిగా తిను. అది.
చూడండి, తాతయ్యని ఏదో ఒకటి మాట్లాడించండి, సమాధానం చెప్తాడు. అదే వీడియో అని చెప్పి చెప్పాను. టిఫిన్ పెడుతూ ఏదో ఒకటి కబుర్లు చెప్పండి, ఆయన ఆయన జీవన విధానం రోజు ఏం చేస్తాడో అలా అడగండి అంటే అడగకుండా ఆయన ఏం మాట్లాడట్లేదంటదేందండి మా అమ్మ. మా నాన్న బాగా చెప్పాడు, ఆయన ఏం మాట్లాడతాడు, మనం అడిగితే ఏదన్నా చెప్తాడు అని అన్నాడు. వీడియో తీయమంటే మా తాతయ్యని మాట్లాడించకుండా వీళ్ళు మెదలకుండా కూర్చొని మా తాతయ్య మీదకి చెప్తారేంది కంప్లైంటు. తాతయ్య నీకు నేనున్నాను, వచ్చినాక వాళ్ళ పని ఏందో చెబుతానుండు. సరే, నెక్స్ట్ ఇంకో వీడియో బిట్టు కూడా ఉందండి, ఇది చూడండి.
ఆ, పోలేరమ్మ గుడి దగ్గర నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తావు?
మళ్ళీ
ఆ,
గుడికల్లి శివాలయానికి పోతా.
శివాలయం రోజు వెళ్ళి దండం పెట్టుకొని వస్తావా? ఆ, ఉమ్, ఉమ్. ఇక్కడైతే ఏ గుడి లేదు, ఇంట్లోనే ఉంటున్నావు. ఆ, సరే సరే, ఇంకేంటి?
ఇంకేముంది,
ఉమ్. ఈ బాగానే ఉందా? ఈ టిఫిన్ బాగానే ఉందా?
బాగానే ఉంది.
అంటే మేము రకరకాలుగా తింటుంటాం, అవి నీకు నచ్చుతున్నాయా లేవా అని. నచ్చుతున్నాయా? ఉమ్. సరే అట్లయితే.
నేను వీడియో అడిగానని చేశారే తప్పితే మా అమ్మకి మా నాన్నకి ఏం మాట్లాడాలో తెలియక మా తాతయ్య మీద నెపం వేస్తున్నారు. సో ఇదండి మా తాతయ్య వీడియో, నచ్చితే లైక్ చేయండి.